హాయ్ అండి, welcome to our channel. ముందుగా మసాలాని రెడీ చేసుకుందాము. అల్లం, వెల్లుల్లి, చెక్క, లాలిక్కాయి, యాలిక్కాయి, ధనియాలు, జీలకర్ర, పువ్వు, పలావాకు మొత్తం మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి 1 నుంచి 3 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. 5 నుంచి 6 పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత, బాగా వేగాలండి ఉల్లిపాయలు. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. 2 టమాటాలను తీసుకుని ముక్కలుగా కోసి వేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయినంత వరకు మగ్గించాలి. సాఫ్ట్గా అయిపోయినాయండి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న మాంసాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలపాలండి. కలిపి ఒక 5 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. బాగా కలుపుకోవాలండి. 2 స్పూన్ల ముందుగా మిక్సీ పట్టుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా దినుసులు పేస్ట్ పట్టుకున్నాం కదండి, అదంతా వేసుకుని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. 2 స్పూన్ల కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ పసుపు వేసుకుని బాగా కలిపి బాగా కలుపుకోవాలి. తగినంత నీరు పోసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని 5 నుంచి 6 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్కి ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపి మటన్ మసాలా వేసుకుని బాగా కలపాలి. కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒకసారి కలిపి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన మటన్ కర్రీ తయారైందండి. ఆంధ్ర స్టైల్ అండి. ఒకసారి ఇలాగ సింపుల్గా చేసుకోండి, చాలా బాగుంటుంది. మటన్ కర్రీ ఎప్పుడైనా కుక్కర్లో వండుకోండి, త్వరగా ఉడికిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.